ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ఎవరైతే ఆయన మాట వింటారో, ఆయన మాట హృదయంలో భద్రపరుచుకుంటారో, ఆ ప్రకారంగా నడుస్తారో వారి జీవితంలో ఎనలేని సంతోషాన్ని, అద్భుతమైన ఆశీర్వాదాన్ని ప్రభు కుమ్మరిస్తూనే ఉంటాడు. వారి కొదువు ఉండదు. వారి జీవితంలో అవరోధాలు ఎదురు రానేరా, అవన్నీ ఆశీర్వాదాలుగా మార్చే దేవుడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయం రెండో వచనం, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఎవరైతే ఆయన మాట వింటారో, ఆయన మాటలో ఏముందండి? శక్తి. ఆయన మాటలో బలం, ఆయన మాటే సర్వస్వం. ఎవరైతే ఆయన మాట ఆ హృదయంలో పెట్టుకొని, ప్రభా ఇది మాట నాకు చెప్పావు, మాట పట్టుకుంటున్నాను ప్రభా అంటే తప్పకుండా వాడు లేస్తాడు, వృద్ధి పొందుతాడు, అంచెలంచెలుగా దీవించబడతా ఉంటాడు. అసలు ఆయన మాటలేముంది? కానా అనే ఊర్లోకి వెళ్ళినప్పుడు వివాహానికి అక్కడ ద్రాక్షరసం అయిపోతుంది. తల్లి పరిగెత్తుకుంటా వచ్చి యేసుక్రీస్తు ప్రభు చెప్తుంది, ఇక్కడ ద్రాక్షరసం అయిపోయింది, ఈ పెండ్లి కుమారుడికి అవమానం కలగకూడదు, నువ్వే ఏదో ఒకటి చేయవంటే ఆయన అంటే నా సమయం ఇంకా రాలేదు, కానీ తప్పకుండా చేస్తాడని నమ్మిందండి మరియ. ఆయన ఆ ఆలోచిస్తా ఉన్నాడు. వెంటనే పరిచారకులు నా దగ్గర పంపించింది. ఆయన ఏం చెప్తాడో అది మాత్రమే చేయండి. ఆయన చెప్పిన మాట ఏంటంటే, అంచుల మటుకు నీళ్లు నింపండి, ఇక తీసుకెళ్ళండి. ఒక్క మాట చెప్పాడండి. అందులో ఏ జ్యూస్ కలపలేదు, ఏ కెమికల్ వేయలేదు, అక్కడికి వెళ్ళి మోకరించి ప్రార్థన కూడా చేయలేదు. మాట చెప్పాడు, అంచుల మటుకు నింపారు కదా, ఇప్పుడు ముంచి తీసుకెళ్ళండి. ఆ మాటే నీళ్లు అద్భుతమైన ద్రాక్షరసంగా మార్చేసింది. అన్న మాటలో పవర్ చూడండి, ఆయన మాటలో శక్తి చూడండి, ఆయన మాటలో అభిషేకం చూడండి. ఆయన మాట చేతనే కదా సర్వస్వం కలిగించాడు. భూమిని, ఆకాశం, అందులోని సమస్తం, సూర్య చంద్ర నక్షత్రములన్నీ ఆయన మాట చేత ఇవన్నీ కలిగించబడ్డాయి. ఈరోజు కొంతమందికి ప్రభు మాట అంటే లెక్కే లేదండి. ప్రభు మాట అని దాన్ని తీసి ఈజీగా పక్కన పడేస్తారు, దాన్ని రిసీవ్ చేసుకోరు, తీసి అక్కడ ఇసిరి ఏ చోట పడేస్తారు. కానీ అది చాలా పొరపాటు, అది చాలా అనర్థం. రోజు ఉదయకాలమే ప్రభు నీతో మాట్లాడుతూ ఉంటే ఊరికలా అలా పైకి తిప్పేస్తూ ఉంటారు. దేవుని మాట లక్ష్య పెట్టక పిచ్చి పిచ్చి మాటలకు, పిచ్చి పిచ్చి వీడియోలకు నీ సమయాన్ని కేటాయిస్తున్నావా? జాగ్రత్త. అవాంతరాల మీద అవాంతరాలు, శోధనల మీద శోధనలు, మరి నీ మీదికి ఉపద్రవం నీ నెత్తి మీద పడచ్చు. జాగ్రత్త. ప్రభు మాట నువ్వు ఎంత జాగ్రత్తగా తీసుకుంటే అంత నీకు మేలు, నీ పిల్లలకు మేలు, నీ కుటుంబానికి మేలు. కాబట్టి దేవుని మాటను చక్కగా రిసీవ్ చేసుకోండి, ఆ ప్రకారంగా ప్రార్థించండి, ఆ ప్రకారంగా నడవండి.
కానా అనే ఊర్లో అద్భుతం చేసిన దేవాదేవుడు ఈ మాట పట్టుకున్న నీ కుటుంబంలో కూడా అద్భుతం చేస్తాడు. ఆశీర్వదించాడు, ఆశీర్వదించి అద్భుతం చేస్తాడు. అట్టి కృప మనందరికీ ప్రభు దయచేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యపరచునాయన. నీ మాట మీద లక్ష్యం ఉంచాలి, నీ మాటను పట్టుకోవాలి. నీ మాటే నాకు ఆధారం అని ఎవరైతే అనుకుంటారో, ఎవరైతే తీసుకుంటారో ఆ ప్రకారంగా వృద్ధి పొందించే దేవుడు, దీవించే దేవుడు. ఆ ప్రకారంగా ప్రతి బిడ్డలు నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్లజేయునుగాక. ఆమేన్.